కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమైపోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టిపోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా.
ముప్పై ఎనిమిదో వార్డు
రెడీయా? ఒక నిమిషం, రెడీ కానీ.
ముప్పై ఎనిమిదో వార్డులో ఈరోజు మెజార్టీతోటి మేము తెలుగుదేశం మెజార్టీ వచ్చింది. దీని సందర్భంగా ఈరోజు స్టేట్లోనే మనకి తెలుగుదేశం ప్రభంజనం ఎలా ఉన్నది అనేది మీ అందరికి ప్రజలకు అర్థమవుతున్నది. దీన్ని బట్టి మన వైసీపీ మీద
కావలి నియోజకవర్గంలో వైకుంఠపురం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఒక వైసీపీ అని ముద్ర వేశారు. అటువంటి ముద్రని ఈరోజు ముప్పై ఎనిమిది వార్డులో మేము రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఇంకా వైకుంఠపురంలో వైసీపీ అనే మాట లేకుండా ఈ రోజు నుంచి కూడా టీడీపీ వైకుంఠపురం అంటే టీడీపీ అన్నట్టుగా ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డులో రెండు వందల యాభై ప్లస్ మెజారిటీతో ఈరోజు గట్టిగా మేము టీడీపీ అంటే ఏంటో అనేది ఈరోజు వైకుంఠపురంలో చూపించడం జరిగింది.
అన్ని
ఈరోజు ఓన్లీ ఒక వైకుంఠపురమే కాదు, కావలి నియోజకవర్గంలో కూడా ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఇరవై వేల మెజారిటీతో గెలవబోతున్నారు.
అన్నా పుల్లనా.
ఆల్రెడీ నిన్న మొన్నంతా మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అంటూ సెలబ్రేషన్స్ వాళ్ళు చేసుకున్నా కానీ ఈరోజు ఒక వైసీపీ కార్యకర్త కూడా కావలిపట్నం లేకుండా పోవడం ఈరోజు చూడవచ్చు. మీరు గమనించారో లేదో, మన ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నూట యాభై సీట్లతో మెజారిటీతో గెలవబోతుంది. ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలు ఖబర్దార్, వైసీపీ కార్యకర్తలారా చూసుకోండి, ఇంకా మీ ఇష్టం ఎలా ఉంటారో ఎటు వెళ్తారో మీకు తెలియదు. మన టీడీపీ వచ్చింది, ఇంకా మేమేంటో చూపిస్తాము, మీరు చూడండి ఈసారి, ఓకేనా? అది.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.